నేను మీ Annapurna Mamillapalli Vijayawada Ruchulu శీర్షికలో ఈరోజు మీకు గోరుచిక్కుడుకాయలతో చిక్కుడుకాయలు, పచ్చి చిక్కుడుకాయలు మనం మొన్న నువ్వు పప్పు వేసి చేసుకున్నాం ఒక రోజున. అలా కాకుండా ఇది గోరుచిక్కుడుకాయ అనమాట. ఈ గోరుచిక్కుడుకాయతో పాటలు చేసి చూపిస్తాను. దీంట్లోకి ఈ కొంచెం గోరుచిక్కుడుకాయలు పెద్ద ముక్కలుగా తీసుకోండి, మరీ చిన్న అనుకోండి కలిసిపోతుంది అంతా. అందుకని కొంచెం పెద్ద ముక్కలుగా తీసుకొని ఉప్పు వేసి ఉడకబెట్టుకున్నటువంటి గోరుచిక్కుడుకాయ ముక్కలు ఇవి. దాంట్లోకి ఇదిగో ఈ గ్లాస్తో ఒక గ్లాసు ముప్పై గ్లాసు శనగపప్పు, పచ్చి శనగపప్పు ఒక గంట పాటు నాననిచ్చి దాన్ని ఎండుమిరపకాయలని ఒక పది ఎండుమిరపకాయలు, ఈ గ్లాసు ముప్పై గ్లాసు శనగపప్పు, నానిన శనగపప్పు రుబ్బి మనం పేస్ట్ లాగా చేసుకోవచ్చు చేసుకోవాలి. తర్వాత ముందుగా కొంచెంగా సరిపడాగా ఉప్పు, చివరి ఆఖరిలో చల్లుకోవడానికి జీలకర్ర. ఇంతే, ఇంతకుమించి వేరే ఇంగ్రీడియంట్స్ ఏం అక్కర్లేదు. చిక్కుడుకాయ ముక్కలు, శనగపప్పు, ఎండుమిర్చి వేసి రుబ్బినటువంటి ముద్ద, తర్వాత ఉప్పు, జీలకర్ర, ఇవే ఐటమ్స్ అన్నమాట. ఇంకా అంతకుమించి ఏం లేవు. చాలా సింపుల్గా ఈజీగా అయిపోతుంది. పటాళి కనుక చాలా టేస్ట్గా ఉంటుంది. ఇది అన్నంలో కలుపుకొని తినడానికి చాలా బాగుంటుంది. ఇదేంటి చల్లారినా బాగుంటుంది, వేడిగా ఉన్నా బాగుంటుంది. అందుకని ఎలాగైనా చేసుకోవచ్చు, మీరు ఎలాగైనా తినొచ్చు. ముందుగా బాండీలో నూనె పోసాను. ఆ నూనె కాగుతున్నటువంటి శనగపప్పు ముద్ద వేసేసుకున్నాం. ఇది శనగపప్పు మీరు మరీ మెత్తగా పేస్ట్ లాగా రుబ్బుకోకండి, కొంచెం కచ్చాపచ్చాగా రుబ్బుకోండి. పేస్ట్ లాగా అయిపోయింది అనుకోండి, ఆ చిక్కుడుకాయ ముక్కలు, ఈ రుబ్బిన శనగపప్పు అంతా పేస్ట్ పేస్ట్గా అయిపోయి మనకి పొడి పొడిలాడుతూ రాదనమాట కూర. పొడి పొడిగా విడివిడిగా వస్తేనే ఈ పాటోళ్ళకి రుచి ఎక్కువ. మొత్తం ముద్దలాగా ఉందనుకోండి, ముద్దలాగా ఉంటే అంత బాగుండదు, రుచి కలవదు అనమాట అంత బాగా. ఏదో ఒక మాదిరిగా తింటున్నట్టుగా ఉంటుంది కానీ విడివిడిగా చక్కగా వేగిన పాటోళ్ళు తింటున్న ఫీల్ మనలో కలగదనమాట. అందుకని అలా ఉండాలంటే పప్పు మరీ పేస్ట్ లాగా రుబ్బుకోకూడదు, కొంచెం బరగ్గా కచ్చపచ్చగా రుబ్బుకోండి, అప్పుడు కూర బాగా కుదురుతుంది అనమాట. శనగపప్పు వేగింది, శనగపప్పు ముద్ద వేగింది. దీనికి సరిపడాగా కొద్దిగా మనం ఉప్పు వేసుకున్నాం. ఎందుకంటే ఇందాక చిక్కుడుకాయ ముక్కలు ఉడకబెట్టినప్పుడు మనం ముక్కలకు సరిపడాగా ఉప్పు వేసేసుకున్నాం. మరి ఇంకా కొంచెం ఎక్కువ వేసుకుంటే కూరలోకి ఉప్పు ఎక్కువైపోతుంది అనమాట. కానీ జస్ట్ మనం ఈ శనగపప్పుకి సరిపడాగా మాత్రమే కొద్దిగా చాలా లైట్గా వన్ ఫోర్త్ స్పూన్ కంటే కూడా ఇంకా తక్కువే వేసుకోండి. అంత అవసరమైతే చివరిలో యాడ్ చేసుకోవచ్చు.
ఇప్పుడు ఈ కూర ముద్ద శనగపప్పు ముద్ద వేగింది కనుక దీనికి మనం గోరుచిక్కుడుకాయ ముక్కలు యాడ్ చేసుకుందాం. గోరుచిక్కుడుకాయలు వీలైనంత మటుకు లేతగా ఉన్న కాయలు తీసుకోండి. పాటోళి చాలా టేస్ట్గా ఉంటుంది. ముదురు కాయలు పీచులుగా ఉన్నవి అలాంటివి వద్దు. వీలైనంత మటుకు చక్కగా లేతగా మెత్తగా ఉన్న కాయలు తీసుకోండి. గోరుచిక్కుడుకాయలతో మనం ఈ పాటోళి చేసుకోవచ్చు, లేదా ఉత్తగా కొబ్బరి ఆ అల్లం పచ్చిమిరపకాయ వేసి ఉత్త కూర చేసుకోవచ్చు, ముక్కలు ఉడకబెట్టుకొని తిరుగుమాతలు వేసుకొని. లేదంటేనేమో చింతపండు పులుసు వేసి పులుసు కూర చేసుకోవచ్చు. మీరు ఎన్ని రకాలుగా ఎలా చేసుకున్నా లేదు, చక్కగా అల్లం పచ్చిమిరపకాయ నూరుకొని దాంట్లో ఈ చిక్కుడుకాయ ముక్కలు తిరగమాత వేసి నిమ్మకాయ రసం పిండుకొని అలా చేసుకోవచ్చు. అంచేత ఇదే గోరుచిక్కుడుకాయని మనం ఐదారు రకాలుగా మనం తయారు చేసుకోవచ్చు. ఎలా చేసుకున్నా కూడా మంచి టేస్ట్ ఉంటుంది. దీంట్లో ఫైబర్ ఎక్కువ. ఈ తిన్న వాళ్ళకి కాన్స్టిపేషన్ ప్రాబ్లం ఉండకుండా చక్కగా వాళ్ళ హెల్తీగా ఉంటారు, ఫీల్ అవుతారు. అలాగే దీంట్లో ఐరన్, ఫైబర్ రెండు కూడా ఎక్కువగా ఉంటాయి. అంచేత ఈ కూర టేస్ట్కి మాత్రమే కాదు, హెల్త్కి కూడా చాలా మంచిది. చిక్కుడుకాయ ముక్కలు కూడా వేగిపోయాయి చక్కగా. శనగపిండి, ఎండుమిరపకాయలు, చిక్కుడుకాయలు, కూర చాలా కలర్ఫుల్ గా ఉంది కదా. కలర్ఫుల్ గా ఉన్నట్టే టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. దీంట్లోకి ఇప్పుడు మనం ఫైనల్ గా కొంచెంగా జీలకర్ర వేసుకుందాం. ఈ జీలకర్ర వేసి వేస్తే ఇలాంటి కూరల్లోకి మంచి ఫ్లేవర్ వస్తుంది, బాగుంటుంది. దాంతో జీలకర్ర వేయటంలో ఒక బ్రహ్మ ఒక రకమైనటువంటి ముఖ్యమైన ఇంకో విషయం కూడా ఉంది. ఈ శనగపప్పు అనేది ఏంటంటే కొంతమందికి అరగదు, అజీర్తిగా ఇబ్బందిగా అరక్క డైజెషన్ ప్రాబ్లం ఉన్నట్టుగా ఫీల్ అవుతారు. దానికి మనం ఇప్పుడు జీలకర్ర యాడ్ చేసాం అనుకోండి, ఈ వేసిన శనగపిండికి ఆ జీలకర్ర మంచి ఎఫెక్ట్ ఉండేలాగా తిన్నది అరిగిపోయి వాళ్ళకి స్టమక్ డిజార్డర్ ఏం రాకుండా చక్కగా ఉంటుంది అనమాట. అది మెయిన్ రీజన్ గా మనం దీంట్లోకి జీలకర్ర వేసుకుంటున్నాం. కానీ జీలకర్ర అనేది రుచికి కూడా చాలా బాగుంటుంది కనుక మనం వాడుకోవచ్చు. దీన్ని సర్వింగ్ ప్లేట్లోకి తీస్తున్నాను. ఇదిగోండి, వేడి వేడి శనగ శనగపప్పుతో చేసిన చిక్కుడుకాయ గోరుచిక్కుడుకాయ పాటోళి రెడీ అయిపోయింది. ఇంకా మీరు వేడివేడిగా అన్నం వండుకొని కూర వేసుకొని తినటమే ఆలస్యం. ఇది రొటీలోకి రైస్లోకి కూడా బాగుంటుంది. ఎలా తిన్నా కూడా తినచ్చు, బాగుంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది. మీరు దీన్ని చేసుకొని ఈ రుచిని ఆస్వాదిస్తారని అనుకుంటున్నాను. సాధారణంగా గోరుచిక్కుడుకాయ అంటే అందరికీ కూడా చాలాసేపు ఒలవాలి, చెయ్యాలి, క్లీనింగ్ పెద్ద పని అని ఎవరు కూడా ఇష్టంగా పెద్ద ఇష్టపడి కొనే కూర కాదు. కానీ ఇలా విధ విధాలుగా చేసుకుంటే చాలా బాగుంటుంది కనుక అందరూ గోరుచిక్కుడుకాయ వాడుకోండి, హెల్త్కి చాలా మంచిది. ఉంటాను మరి.